ఆంధ్రాలో రాజకీయాలు హీటెక్కాయి. కూటమి సర్కారుపై మాజీ ముఖ్యమంత్రి, వైసీపీ అధినేత వైఎస్ జగన్ మిర్చి యార్డ్ వేదిక నిప్పులు చెరగ్గా, తాజాగా జగన్పై ఏపీ కాంగ్రెస్ చీఫ్ ఆయన సోదరి షర్మిల ఓ రేంజ్లో ఫైర్ అయ్యారు. రైతులపై అంత ప్రేమ ఉంటే అసెంబ్లీకి వెళ్లి వారి సమస్యలపై కొట్లాడాలన్నారు. ఈ నెల ఇరవై నాలుగు నుంచి అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలు ప్రారంభం కానున్న నేపథ్యంలో షర్మిల సంచలన వ్యాఖ్యలు చేశారు. గుంటూరు మిర్చి యార్డ్ పర్యటన నేపథ్యంలో జగన్కు భద్రత కేటాయించకపోవడంపై వైసీపీ నేతలు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. కూటమి సర్కార్ కుంటి సాకులు చెప్తూ మాజీ ముఖ్యమంత్రికే భద్రత కల్పించలేదన్నారు. ఈ మేరకు గవర్నర్ని కలిసి ఫిర్యాదు చేశారు. ఇదే సమయంలో షర్మిలపైన వైసీపీ నేతలు విమర్శలు చేశారు. ఈ నేపథ్యంలో ఆమె రియాక్ట్ అయ్యారు. ఈ మేరకు సోషల్ మీడియా వేదికగా స్ట్రాంగ్ కౌంటర్ ఇచ్చారు. బొత్స సత్యనారాయణ లాంటి నాయకుల మాటలు వింటుంటే దెయ్యాలు వేదాలు వర్ణించినట్లుందన్నారు. నమ్మి అధికారమిస్తే ఖాళీగా ఉన్నదెవరో, పని చేయకుండా రాష్ట్ర సంపదను పందికొక్కులా దోచుకున్నది ఎవరో రాష్ట్ర ప్రజలకు తెలుసన్నారు. ఐదేళ్లు అధికారాన్ని అనుభవిస్తూ కుంభకర్ణుడి లెక్క నిద్రపోయారంటూ ఘాటు వ్యాఖ్యలు చేశారు. ఆ పార్టీ పాలసీకి, తండ్రి ఆశయాలకు విరుద్ధంగా బీజేపీకి దత్తపుత్రుడిగా మారారని షర్మిల ఎద్దేవా చేశారు. ఏపీ ప్రజల సంపదను వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్యాలెస్కి మళ్లించుకున్నారని షర్మిల ఆరోపించారు. ఐదేళ్లు ఖాళీగా ఉండి ఎన్నికల ముందు సిద్ధమంటూ బయటకొచ్చారని మండిపడ్డారు. పని చేయకుండా ఖాళీగా ఉన్నారని తెలిస్తే ప్రజలు వారిని పనికి రాకుండా చేశారని ఎద్దేవా చేశారు. నూట యాభై ఒకటి సీట్ల నుంచి పదకొండు సీట్లకు పరిమితం చేశారని విమర్శించారు. చివరికి ప్రతిపక్ష హోదా లేకుండా బుద్ధి చెప్పారన్నారు. మిర్చి రైతుల కష్టాలపై వైసీపీ నేతల కంటే ముందుగానే కూటమి ప్రభుత్వాన్ని ప్రశ్నించింది కాంగ్రెస్ పార్టీ అని షర్మిల అన్నారు. రేట్ల హెచ్చుతగ్గులపై రైతు నష్టపోకుండా ఐదు వేల కోట్ల రూపాయలతో ధరల స్థిరీకరణ నిధి పెట్టాలని డిమాండ్ చేశామన్నారు. కేంద్రం నుంచి వెంటనే నిధులు తేవాలని డిమాండ్ చేశామన్నారు. సూపర్ సిక్స్లో భాగంగా పెట్టుబడి సాయం కింద ఇరవై వేలు వెంటనే అందించాలని కోరింది కాంగ్రెస్ పార్టీ అని చెప్పుకొచ్చారు. వైసీపీ నాయకులు పదకొండు సీట్లతో అసెంబ్లీకి వెళ్లే అవకాశం ఉంది కాబట్టి అక్కడికి వెళ్లి రైతుల సమస్యలపై కొట్లాడాలని డిమాండ్ చేశారు. రైతుల పట్ల కూటమి నిర్లక్ష్యాన్ని సభా వేదికగా ఎండగట్టాలన్నారు. అసెంబ్లీకి వెళ్లే అంశంపై వైసీపీ పాలసీ ఏంటో చెప్పాలని ఆమె డిమాండ్ చేశారు. అసెంబ్లీకి వెళ్లకపోతే వెంటనే రాజీనామా చేయాలని సవాల్ చేశారు. ఇంట్లో కూర్చొని ప్రెస్ మీట్లు పెట్టడానికి కాదు ప్రజలు ఓట్లు వేసిందని షర్మిల అన్నారు.